పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Velipedithe Alludainadu. రచయిత Sripada Subhramanya Sastri. Velipedithe Alludainadu. ఆషాఢమాసము. ఆకాశమంతయు మేఘావృతమైయుండెను. ఎప్పుడునూ వర్షభయము విడుచుటలేదు. జడివాన కాకున్న గోదావరి జల్లు, అదియుగాకున్న ఎలగోలు జల్లు, తరచు ముసుళ్ళు. తెల్లని బట్టలు కట్టుకుని కూర్చుండువారికి ఇల్లు విడుచుటకు అసందర్భముగా నుండెను. ఊడ్పుల తొందరలోనున్న రైతులు మాత్రము ఈ వానలకు జడియలేదు. ఒక్కొక్కప్పుడు తాటియాకు గొడుగులను గూడ చాపలను గూడ విడిచి వారు వర్షమునందే పనిచేయుచుండిరి. క్షణము దాటిన పంట లేతైపోవును. వ్యవసాయము విడిచి రైతు చేయవలసినదేమున్నది? పున్నమి వెడలిపోయినది. రైతుల కందరకును చాలా తొందరగా నుండెను. కురవక కురవక వాన దిమ్మరింపసాగెను. గోదావరి యుప్పొంగెను. కాల్వలలో నీరు గట్టుమీద నుండి పొర్లిపోవుచుండెను. ఒక్కొక్క చేనిలోనికి దారి చేయకుండనే నీరు ప్రవహించుచుండెను. రైతుల కందరకును ఒక్కమాటే తొందర కలిగెను. కూలి పెరిగిపోయినది. అయినను మనుష్యులు దొరుకుట కష్టముగా నుండెను. పాటకపు స్త్రీలు పెండ్లికాని తమ కుమార్తెలను గూడా ఊడ్పులకు తీసుకొని పోవుచుండిరి. ముందు కష్టమో సుఖమో, ఇప్పుడు తలకు దినమునకు రెండు కుంచముల యాదాయము. బీదలు విడవగలరా? మేఘాడంబరము వలన సాయంకాలము వలె తోచుచుండెను. ముసురు ఈదురుగాలి. అప్పుడే తొమ్మిది గంటలైనది. మాలపల్లె ఎందలి స్త్రీలందరూ తమ పిల్లలతో వచ్చి దోనె ఎక్కిరి. ఒకరును వెనుదీయలేదు. అందరకును భయముగనేయుండెను. వెనుక వచ్చుచున్న కాపులు కలగదొక్కుకోకండి అని మందలించుచుండగా దోనె కదిలినది. దోనివాడు దోనెను చాలా కష్టముతో నడుపుచుండెను. కాల్వ నడుమకు వచ్చునప్పటికీ దోనె కదలసాగెను. ఒక నిమిషమిట్లు జరిగినది. రెండవ నిమిషములో అది తల్లక్రిందులయ్యెను. హృదయ విదారకమగు ఆక్రందన ధ్వని ఆకాశమును చిల్లులు పరచెను. కాల్వ అంతయు మునిగి తేలుచున్న స్త్రీలతోడను బాలికలతోడను నిండిపోయెను. తీరముననున్న రైతులు కొందరు మ్రాన్పడిరి. ఒకరిద్దరు రక్షణము నిమిత్తము నీటిలో నురికిరి. వారితో పాటు పావంచాల రేవులో స్నానము చేయుచున్న విశ్వనాథశాస్త్రి కూడా ఉరికెను. గాని ఏమి ప్రయోజనము? అగ్నిహోత్రము నడిమి చీమలదండు. స్వయముగ తంటాలు పడిన స్త్రీలు ఏడెనమండుగురు.
Sample complete. Ready to continue?